హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు డే 12 and 13 of my diet. నేను డే 12లో డే 13లో ఏం చేశాను, ఎంత వెయిట్ లాస్ అయ్యాను అనేది మీకు చెప్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో కనుక చూసినట్లయితే హాయ్ అండి, నా పేరు ప్రియాంక. నేను 25 kgs weight loss challenge అనేది చేస్తున్నాను. దాంట్లో నేను చూజ్ చేసుకున్న డైట్ OMAD డైట్. OMAD అంటే ఏంటి అని అంటే 1 మీల్ అ డే, రోజుకు ఒక్కసారి తింటాము. సో దాంట్లో నేను తినే టైమింగ్స్ ఏంటి అని అంటే 12 o'clock నుండి ఆఫ్టర్నూన్ 12 o'clock నుండి 1 o'clockకి నా ఈటింగ్ పీరియడ్. మిగతా టైం అంతా ఫాస్టింగ్లో ఉంటాను. ఆ ఫాస్టింగ్లో వాటర్ అండ్ గ్రీన్ టీ తీసుకుంటాను. ఈటింగ్ పీరియడ్లో ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇది నా డైట్. ఇంతకు మించి నేను ఏం చేయను, వర్కౌట్ చేయను, వాకింగ్ ఇలాంటివి ఏం లేవు. ఓన్లీ నేను డైట్ చేస్తున్నాను. నాకు ఇంట్లో వర్క్ ఉంటుంది, ఆ వర్కే అయిపోతుంది. సో అలా నేను నా డైట్ చేస్తున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో కనుక చూసినట్లయితే హాయ్ అండి, నా పేరు Priyanka. Welcome to my channel Priyanka Kalakota. So day 12 morning లేచి వెయిట్ చెక్ చేసుకున్నాను. ఆ రోజు అరౌండ్ 92.7 చూపెట్టింది, పెరిగినట్టు చూపెట్టింది. ఎందుకు అంటే యాక్చువల్గా నాకు పీరియడ్స్ వచ్చాయి ఆ రోజు. సో అలా గెయిన్ చూపెట్టింది. అండ్ డే 13లో కూడా నాకు సేమ్ వెయిట్ ఇంకెక్కువ చూపెట్టింది, 93.0 అట్లా చూపెట్టింది. ఇక్కడ నేను వెయిట్ కోసం మెన్షన్ చెప్పాను. Then ఇప్పుడు అసలు పాయింట్ ఏంటి అని అంటే పీరియడ్స్లో వెయిట్ అనేది అసలు లూజ్ అవ్వరు, ఓకేనా? ఇదైతే చాలా బండా గుర్తుపెట్టుకోండి. మీరు డైట్ చేసినా వర్కౌట్ చేసినా పీరియడ్స్లో అస్సలు లూజ్ అనేది కానే కారు. ఆఫ్టర్ పీరియడ్సే మీరు మళ్ళీ లూజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో అదొక్కటి మెయిన్ పాయింట్. అండ్ పీరియడ్స్లో ముఖ్యంగా చేయకూడని ఏంటి అని అంటే హెవీ డైట్స్ వద్దు. మీరు మీకు నచ్చింది తినండి. ఆ టైంలో చాలా క్రేవింగ్ ఉంటుంది, చాక్లెట్స్ ఇంకా సమ్ సమ్ క్రేవింగ్స్ ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది తినండి, it's okay. ఆ ఉన్న 4 రోజులు, ఆ ఉన్న 3 రోజులు కూడా మన మనసుకు నచ్చినట్టు మనం ఉండకపోతే ఇక వేస్ట్ అది. ఎందుకంటే ఇక మనం చాలా కష్టం. పీరియడ్స్లో మ్యాక్సిమం ఎట్లా అంటే మీ కంఫర్ట్. ఎందుకంటే అప్పటికే చాలా బాడీ అంతా నర్వస్ అయిపోతుంది. కొంతమందికి స్టమక్ పెయిన్స్ ఉంటాయి, బ్యాక్ పెయిన్స్ ఉంటాయి, అసలు కాలు అడుగులు వెయ్యలేరు. అలాంటి పరిస్థితుల్లో ఈ డైట్లు వర్కౌట్స్ అంటే మనతోటి కాదు. సో ఇవన్నీ ఇగ్నోర్ చేయండి. ఇగ్నోర్ చేసి అప్పుడు రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. నాది కూడా సేమ్ పరిస్థితి. నాకైతే విపరీతమైన స్టమక్ పెయిన్ ఉంటుంది, అసలు నేను చెప్పుకోలేను. నేను హాట్ ప్యాడ్స్ వాడింది నాకు అసలు సెట్ అవ్వట్లేదు. అసలు నాకు నా నా అంటే బిగినింగ్ నేను మెచ్యూర్ అయిన అప్పటి నుండి నాకు ఒక ఇప్పుడు 2 పీరియడ్స్ ఒక 2 మంత్స్ బ్యాక్ ముందు వరకు నాకు బ్యాక్ పెయిన్ ఉండే. కానీ 2 మంత్స్ నుండి నాకు స్టమక్ పెయిన్ వస్తుంది. నాకు స్టమక్ పెయిన్ అసలు లేదు. నేను మెచ్యూర్ అయిన దగ్గర నుండి. అలా 2 మంత్స్ బ్యాక్ నుండి నాకు స్టమక్ పెయిన్ విపరీతంగా వస్తుంది. అసలు నాకేం చేయాలో అర్థం అవ్వట్లేదు. అసలు ఆ పీరియడ్ టైంలో నేను కంప్లీట్గా కొలాప్స్, అసలు ఇట్లా కాలు తీసి కాలు వేయలేకపోవడం, అంత వరస్ట్గా అయిపోయింది నా సిచ్యువేషన్. ఎంత పెయిన్ అంటే అసలు నేను భరించలేను అసలు. అమ్మో, అది ఎగ్జాక్ట్లీ నా స్టిచ్చెస్ దగ్గరనే వస్తాయి, అది నేను చెప్పలేను మాటల్లో. సో అలాంటి టైంలో నేను డైట్ చేయగలుగుతున్నా. సో నాలాంటి చాలామంది ఆడవాళ్ళకు, ఆఫ్టర్ డెలివరీ అయిన వాళ్ళు, బిఫోర్ మ్యారేజ్ వాళ్ళు కూడా చాలా పెయిన్ ఉంటుంది. అసలు పీరియడ్స్ అంటేనే ఒక టైప్ ఆఫ్ టార్చర్. ఆ టార్చర్లో మనం ఈ డైట్ అనేది పెట్టుకొని ఇంకా టార్చర్ అవ్వలేము. సో నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఆ 4 డేస్, ఆ 5 డేస్ డైట్ని ఇగ్నోర్ చేయండి. ఇగ్నోర్ చేయండి అంటే నేను మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా తిను అని నేను చెప్పలేను. ఇఫ్ ఒకవేళ మీరు 1 మీల్లో ఉంటే 2 మీల్స్ తీసుకోండి. ఒకవేళ మీరు 2 మీల్స్లో ఉంటే 3 మీల్స్ తీసుకోండి. ఇప్పుడు మీల్స్ అంటే మనం అన్నమే పొద్దుంతా తినలేము కదా. జ్యూసెస్ తాగడం, ఫ్రూట్స్ తినడం, మీకు నచ్చింది ఏదన్నా వండి పెడితే తినడము, మీకు నచ్చింది ఏదో ఒకటి ఐటెం యాడ్ చేసుకోండి. కొంతమందికి చాక్లెట్ క్రేవింగ్స్ ఉంటాయి, తినండి, it's okay. ఆ 1 డే, ఆ 2 డే మీరు చెయ్యండి. అది మరీ ఎక్కువ గెయినింగ్ చూపెట్టది, అట్లా అని మీకు 3-4 కేజీలు ఎక్కువ కారు. అట్లా అని మీరు ఆ టైంలో డైట్ చేసినా తగ్గరు. ఇది మాత్రం గన్ షాట్, అసలు మీరు తగ్గనే తగ్గరు. ఆ టైంలో మీరు డైట్ చేసినా, వర్కౌట్ చేసినా మీకు తగ్గినట్టు అసలు చూపించదు. సో పీరియడ్స్ టైంలో వెయిట్ అనేది సచ్చినా చూపించదు తగ్గినట్టు, మీకు ఒక కేజీ ఎక్కువనే చూపిస్తుంది. సో దానికి మీరు అదేంటిది అయ్యో తగ్గట్లేదు అని మాత్రం అనుకోవద్దు. పీరియడ్స్ టైంలో ఖచ్చితంగా ఇగ్నోర్ చేసేయండి. నేను కూడా అసలు నాకు ఎడిటింగ్, అసలు నేను మార్నింగ్ తెల్లారి మీకు నెక్స్ట్ డే 11 తర్వాత 12th video రావాలి, కానీ ఎడిట్ చేసే ఓపిక లేదు నాకు, అసలు ఫోన్ పట్టే ఓపిక లేదు. అందుకే ఇప్పుడు ఇన్స్టాలో కూడా ఇన్యాక్టివ్గా ఉంటున్నాను. సో ఏంటి అంటే మనం ఒక పని పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి. సో నేను ఫస్ట్ డైట్ స్టార్ట్ చేశాను. నాకు అంత ప్రాపర్గా చేయాలన్న మోటివేషన్ లేదు. అంటే చేయాలన్న మోటివేషన్ ఇన్ the sense ఇప్పుడు ప్రాపర్గా ఫైబర్ అండ్ ప్రోటీన్ తీసుకోవాలి. అంత ఒకటేసారి నేను అప్పటిదాకా ఫుల్ నాన్ వెజ్ తినేదాన్ని. సడన్గా ఇంత వెజ్కి కన్వర్ట్ అయ్యేసరికి బాడీ అంతగా తీసుకోదు, మైండ్ కూడా దానికి చాలా ప్రిపేర్ అయ్యి ఉండాలి. సో నేను మెల్లిమెల్లిగా అలవాటు చేసుకుంటున్నా. Then after ఇప్పుడు చూడండి ఇంత మళ్ళీ పీరియడ్స్ వచ్చాయి. అంటే నేను ఈ OMAD స్టార్ట్ చేసిన కాండలి 92, 93, 92, 93 ఈ రెండు నెంబర్ల కాడనే అటు ఇటు కదులుతున్నా, అసలు ముందుకు పోవట్లేదు. సో సమ్ టైమ్స్ ఇట్లా జరుగుతుంది. అట్లా అని మనం అక్కడ ఆగుతామని కాదు, వెళ్తూనే ఉంటుంది. సో కన్సిస్టెన్సీని ఎక్కడ మిస్ చేసుకోవద్దు, వెళ్తూనే ఉండాలి. పీరియడ్స్ టైంలో ఇప్పుడు నేనైతే ఇప్పుడు నాకు ఇప్పుడు డే 2 పీరియడ్. నేను ఏంటి అంటే అసలు నాకు ఆకలి అంటే మన ఈటింగ్ పీరియడ్లోనే అంటే నేను నాకు నచ్చింది తింటున్నా. ఎందుకంటే నేను లేసేసరికి 11, 12 ఆ టైం అవుతుంది. లేసి ఫ్రెష్ అయ్యి తింటున్నా కొద్దిగా. మళ్ళీ అరౌండ్ 4, 5కి అట్లా కొద్దిగా ఏదన్నా ఫ్రూట్, పాలు అట్లా తాగుతున్నా కొద్దిగా నా కంఫర్ట్ తగ్గట్టు. ఇక నేను వాటర్ తాగడం గుర్తుపెట్టుకొని, ఎందుకంటే అసలు చెప్పాను కదా కదిలే సిచ్యువేషనే లేదు, నేను కంప్లీట్ సిక్ అయిపోయినా. సో పడుకొని రెస్ట్ తీసుకొని ఉన్నా. సో నో వాటర్, ఒక 1 లీటర్ అట్లా తాగుతాం కావచ్చు పర్ డే. 13th day కూడా సేమ్ సిచ్యువేషన్. అప్పుడు నా డే 2 పీరియడ్. ఇప్పుడు 14th day కూడా సేమ్ ఉంటుంది. తిన్నది కూడా ఏం ఫొటోస్ తీసుకోలేదు, వెయిట్ కూడా ఏం ఫోటో తీసుకోలేదు. ఎందుకనంటే అసలు వెయిట్ చూసుకోవడమే నాకు అంత సరిగ్గా గుర్తుకు లేదు, అంత చాలా సిక్ అయిపోయాను. సో నాకు అదేంటిది నేను చూసాను కదా, అంటే వెయిట్ చెక్ చేసుకున్నప్పుడు చూసుకుంటాను కదా. సో అప్పుడు నాకు అదేంటిది 12th రోజేమో 92.7 అని చూపెట్టింది, 13th రోజు 93.0 అంతే చూపెట్టింది. సో ఇక నేను పట్టించుకోలేదు, మళ్ళీ తగ్గుతా. నేనైతే 95 దాకా పోలేదు కదా, నేను ఆలోచించుకునేది కదా 93లోనే ఉన్నా. మళ్ళీ 2 డేస్ అయితే 92కి వస్తా. సో అది ప్రాబ్లం కాదు, ఇంకొక 2 డేస్ అయితే నా పీరియడ్స్ అయిపోతుంది. Then మనం బ్యాక్ టు ఆల్రెడీ డైట్లోనే ఉన్నాం, అంటే ప్రాపర్ డైట్లోకి ఎంటర్ అవుతాం ఇక. సో నా పీరియడ్స్ అయిపోయాక నేను మీకు ఇంటిమేట్ చేస్తాను, అంటే నా రెగ్యులర్గా. అంటే ఇప్పుడు మీకు కూడా ఒక వీడియో చూస్తుంటే ఈరోజు వెయిట్ తగ్గింది అన్న మోటివేషన్ అనేది చాలా బెటర్. ఎందుకంటే మీకు ఒక రెగ్యులర్ ప్యాటర్న్ అర్థమైపోయింది, నేను ఏం తింటాను, ఏ టైంకి తింటాను, నా వెయిట్ ఎంత. మెయిన్గా ఇక్కడ మీకుండే బేసిక్ మోటివేషన్ ఏంటంటే తిని చేసే డైట్ ఏంటిది, రోజుకి ఎంతెంత వెయిట్ తగ్గుతుంది అని అనేది మీకు బేసిక్గా కావాలి. సో దాన్ని నేను ఖచ్చితంగా ఏంటిది మీకు చూపిస్తాను. సో ఈ పీరియడ్స్ ఎట్లాగో తగ్గది కాబట్టి నేను అది ఈ ఇంకో 2-3 డేస్ కూడా కలిపి మళ్ళీ ఒక వీడియో చేస్తాను. డే డే అంటే ఈ పీరియడ్స్ టైంలో నాకు చాలా అన్కంఫర్టబుల్గా ఉంది. ఆఫ్టర్ నా పీరియడ్స్ నేను మళ్ళీ ఒక వీడియో పోస్ట్ చేస్తాను. అప్పటి నుండి మళ్ళీ రెగ్యులర్ అన్నట్టు. పీరియడ్స్ టైంలో ఇలానే ఉంటుంది, బ్రేక్ అవుతూ ఉంటుంది. బ్రేక్ ఇన్ the sense ఇట్లా కొద్దిగా మనకు చెయ్యలేము అన్నట్టు అనిపిస్తుంది, కానీ అట్లా ఏం పెట్టుకోకండి. మీకెంత వరకు స్టామినా ఉంటే అంతవరకు తీసుకోండి. ఇఫ్ ఒకవేళ పీరియడ్ టైంలో మీ డైట్ బ్రేక్ అయినా కూడా నో వరీస్. అంటే 1 kg ఎక్కువ చూపిస్తే కావచ్చు, 2 kgs ఎక్కువ చూపిస్తే కావచ్చు, తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయండి, మళ్ళీ నెల చేయండి, 5 కేజీలు తగ్గుతారు. సో అలా చేసేయండి. అండ్ నేను మీరు అడిగే క్వశ్చన్స్కి వీడియోస్ చేసి పెడతాను. చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ నేను అన్నిటికీ ఆన్సర్గా ఒక వీడియో చేసి పెడతాను. ఇలా డైట్లో కొన్ని మాకు ఇలా అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది, మీరు ఎలా చేస్తారు, ఎందుకంటే నేను ఇంకో వీడియోస్లలో ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో నేను అవన్నింటికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.